జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం రాజవిద్యా రాజగుహ్య యోగంలోని ముప్పై మూడవ శ్లోకాన్ని నేర్చుకుందాం. ఈ శ్లోకాన్ని చిన్న చిన్న పదాలుగా చేసి నేను రెండు సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండవసారి నాతో పాటు చెప్పండి. కిం పునర్ కిం పునర్ బ్రాహ్మణాః బ్రాహ్మణాః పుణ్యాః పుణ్యాః భక్తా భక్తా రాజర్షయస్తథా రాజర్షయస్తథా అనిత్య అనిత్య మసుఖం మసుఖం లోకం లోకం ఇమం ఇమం ప్రాప్య ప్రాప్య భజస్వ మాం భజస్వ మాం. ఇక్కడ పదాలుగా విడదీసినప్పుడు పునః బ్రాహ్మణాః పునః బ్రాహ్మణాః. ఇక్కడ రాజర్షయః తథా రాజర్షయః తథా. ఇక్కడ అనిత్యం అసుఖం అనిత్యం అసుఖం కలిపితే అనిత్యమసుఖం అవుతుంది. ఇప్పుడు మళ్ళీ కిం పునర్ కిం పునర్ బ్రాహ్మణాః బ్రాహ్మణాః పుణ్యాః పుణ్యాః భక్తా భక్తా రాజర్షయస్తథా రాజర్షయస్తథా అనిత్యమసుఖం అనిత్యమసుఖం లోకం లోకం ఇమం ఇమం ప్రాప్య ప్రాప్య భజస్వ మాం భజస్వ మాం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను రెండు సార్లు చెప్తానండి. ఇది కూడా మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి. కిం పునర్బ్రాహ్మణాః పుణ్యాః కిం పునర్బ్రాహ్మణాః పుణ్యాః భక్తా రాజర్షయస్తథా భక్తా రాజర్షయస్తథా అనిత్యమసుఖం లోకం అనిత్యమసుఖం లోకం ఇమం ప్రాప్య భజస్వ మాం ఇమం ప్రాప్య భజస్వ మాం. ఇప్పుడు మళ్ళీ కిం పునర్బ్రాహ్మణాః పుణ్యాః కిం పునర్బ్రాహ్మణాః పుణ్యాః భక్తా రాజర్షయస్తథా భక్తా రాజర్షయస్తథా. అనిత్యమసుఖం లోకం అనిత్యమసుఖం లోకం ఇమం ప్రాప్య భజస్వ మాం ఇమం ప్రాప్య భజస్వ మాం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను మూడు సార్లు చెప్తానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. కిం పునర్బ్రాహ్మణాః పుణ్యాః భక్తా రాజర్షయస్తథా అనిత్యమసుఖం లోకం ఇమం ప్రాప్య భజస్వ మాం. కిం పునర్బ్రాహ్మణాః పుణ్యాః భక్తా రాజర్షయస్తథా అనిత్యమసుఖం లోకం ఇమం ప్రాప్య భజస్వ మాం. కిం పునర్బ్రాహ్మణాః పుణ్యాః భక్తా రాజర్షయస్తథా అనిత్యమసుఖం లోకం ఇమం ప్రాప్య భజస్వ మాం. జై శ్రీరామ్.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.